నమస్కారం మిత్రులు, నా వీడియోలను చూస్తూన్న వారికి ఇవే నా ధన్యవాదాలు. నేను మీకు ఎంతగానో ఋణపడి ఉంటాను. సిక్కిం యాత్ర రెండవ భాగం. సిక్కింలో చూడదగ్గ ప్రదేశాల్లో కొన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. గాంతోక్: రాష్ట్ర రాజధాని. ఆర్కిడ్లూ గులాబీలతోపాటు ఎన్నో రకాల పూలతో ఏటా మే నెలలో నగరంలో నిర్వహించే అంతర్జాతీయ ఫ్లవర్ షో పర్యటకుల్ని ఆకర్షిస్తుంది. వేసవిలో రోడోడెండ్రాన్లతో పరిమళిస్తుందీ నగరం. రోప్వే ద్వారా నగరాన్ని చూడటం మరచిపోలేని అనుభూతిని అందిస్తుంది. అన్ని వస్తువులూ దొరికే ఎంజీమార్గో పాదచారులకే అనుమతి. రోడ్లు పరిశుభ్రంగా ఉంటాయి. రోడ్డుమీద చెత్త వేసినా ఉమ్మినా జరిమానా కట్టాల్సిందే. దేశంలో ఇలాంటి నిబంధన ఉన్న ప్రాంతాల్లోఇదే మొదటిది. తాషి వ్యూ పాయింట్, హనుమాన్ టోక్, గణేశ్ టోక్, ఇలా చూడదగ్గవి చాలానే ఉన్నాయి. నాథులాపాస్: మన భారతనీ టిబెట్తో కలుపుతుంటుంది. ప్రాంతం. 14,000 అడుగుల ఎత్తులో ఉన్న ఈ ప్రదేశంలో ఆక్సిజన్ సరిగ్గా అందదు సరికదా, ప్రతిరోజూ మధ్యాహ్నానికి ఈదురుగాలుల వర్షం మొదలవుతుంది. అందుకే ఆ సమయానికి తిరిగి వచ్చేస్తుంటారు. చలికాలంలో ఉష్ణోగ్రత -250 డిగ్రీలకి పడిపోతుంది. భారీ హిమపాతం వల్ల ఆ సమయంలో ప్రవేశం ఉండదు. ఇక్కడే చైనా నుంచి భారత్లోకి వచ్చేందుకు ఓల్డ్ సిల్క్ రూట్ ఉంటుంది. 1961 మూసిన ఈ దారిని మళ్లీ 2006లో తెరిచారు. చాంగు సరస్సు. చలికాలంలో గడ్డకట్టి నీలమణినే తలపిస్తుంది. అప్పుడు దీనిమీద యాక్ రైడ్ చేస్తుంటారు. వేసవిలో లేతపచ్చ నీలం రంగు నీళ్లతో మెరుస్తుంటుంది. బ్రాహ్మిణి జాతి బాతులు పక్షులతో సందడిగా ఉండే సరస్సు సమీపంలోని ప్రిములా పువ్వులు ఆల్పైన్ వృక్షాలు ఎటూ కదలనీయవు. రుమెక్ మొనాస్టరీ. దీన్ని ధర్మ చక్ర కేంద్రం అని ఇక్కడ బౌద్ధ మత కళాఖండాలను 1001 రోచిర్ బౌద్ధ విగ్రహాల్ని చూడొచ్చు.